18/2/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ కాయగూరల ధరలు ప్రతిరోజు అప్డేట్ చేస్తాము. శుభ మంగళవారం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మీ KAYAGURALA LAKSHMI PRASAD royal. టమాటాలు రామాజీ, ఏం రేట్ టమాటాలు?
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50, కొంచెం పెరిగింది. నంబర్ 1 టమాటాలు సూపర్. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15 రూపాయలు. ముల్లంగి కేజీ 25, అర్ధ కేజీ 15 రూపాయలు. ఫిరో బీట్రూట్ ఎట్లా? కేజీ 30, అర్ధ కేజీ 15 బీట్రూట్. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. రెండు కాలీఫ్లవర్ 50 రూపాయలు. ఫుల్ డౌన్ అయిపోయింది. పాప ఎర్రగడ్డలు ఎట్లా పాప? కేజీ 30, దడెం 90. కేజీ 30, దడెం 90. ఎర్రగడ్డలు మంచివి, నంబర్ 1 బాగున్నాయి. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15 ఉర్లగడ్డలు. ఏమది 4 కేలు వేసుకుని 100 రూపాయలు. నూటికి 4 కేలు బుజ్జి. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చౌలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. 18/2/25 శుభ మంగళవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
Super కాయ టాప్ నెంబర్ 1 మండే సూర్యుడు కారం డబల్ కారం.